హలో అండి, నేనైతే పైపింగ్ వేయటం ఎలాగో చూపిస్తానండి. లోడింగ్ పైపింగ్ కాదు, మామూలు పైన వేసే పైపింగ్ అన్నది. అంగుళం ముక్క అయితే క్రాస్గా తీసుకున్నాను. గోల్డ్ క్లాత్ అంగుళం ముక్క క్రాస్గా అయితే తీసుకున్నాను. క్రాస్గానే తీసుకోవాలి పైపింగ్కి, స్టడీగా అసలు తీసుకోకూడదు, సాగదు. క్రాస్గానే తీసుకోవాలి. ఇక నేనైతే కుట్టుకొని రెడీగా పెట్టుకున్నాను. కుట్టడం అన్నది ఎలాగో చూపిస్తాను ఇప్పుడు నేను. వన్ సైడ్ అయితే మడిచి కుట్టేసుకున్నాను, అన్ని ముక్కలు అతుక్కొని వన్ సైడ్ అయితే సన్నగా మడిచి కుట్టుకున్నాను. ముక్క ఎక్కడన్నా ఎగుడు దిగుడు ఉందేమో సమానంగా కట్ చేసుకోండి. ఎగుడు దిగుడు ఉందని పట్టి కుట్టేటప్పుడు ఏమైందంటే వంకర టింకర వస్తుంది, అలా రాకుండా ఉండిద్ది. సమానం కొంచెం క్రాసులు ఎక్కడన్నా కొంచెం చిన్నగా పెద్దగా ఉండేమో చూసుకొని సమానంగా అయితే కట్ చేసుకున్నాను. అప్పుడు మనం కుట్టు రెండో కుట్టేసేటప్పుడు ఒకే లెవెల్గా వచ్చిద్ది, ఖర్చు ఎక్కువ తక్కువ కనిపించకుండా ఒకే లెవెల్గా కనిపించిద్ది. చూడండి, హ్యాండ్కి అయితే అంటిస్తున్నాను. పాదం ఖర్చే పాదం ఖర్చే పెట్టుకోండి, ఎక్కువ పెట్టుకోవద్దు. ఇది పదో నెంబరు, అన్నిటికన్నా చిన్న సైజు కండైతే తీసుకున్నాను నేను. థ్రెడ్ ఇలా పెట్టుకొని దీని మధ్యలో కరెక్ట్గా ఇలా పెట్టుకొని ఇలా మడిచి టైట్గా, సల్లు రాకూడదు, టైట్గా ఇలా రోల్ చేసేసేయండి. ఇక్కడ మనకు థ్రెడ్ వరకే కనిపించాలి, క్లాత్ అన్నది లూజ్ అన్నది అసలు ఏమి తెలియకూడదు, రాకూడదు. ఇలా పెట్టుకొని బిర్రుగా క్లాత్ వరకు సన్నగా కనిపించాలన్నమాట. సల్లేదన్నుంటే ఇట్లా అడుక్కి ఏలు పెట్టి ఇలా నెట్టేసుకోండి, జరిగిపోయిద్ది, లోపలికి వెళ్ళిపోయిద్ది. థ్రెడ్ వరకే టైట్గా పట్టేసి ఉండాలి. ఈ కుట్ట అన్నది ఇప్పుడు ఈ రెడ్ గీత లేదు, బిస్కెట్ కలర్ గోల్డ్ మీద థ్రెడ్ మీదకి ఎక్కకూడదు, ఈ రెడ్ మీద క్లాత్ మీద పడాలి. అది దాని రెండింటికి మధ్యలో కరెక్ట్గా పడాలన్నమాట. అప్పుడు నీట్గా రోల్ అన్నది బాగా కనిపించిద్ది. చిన్న సైజు తీసుకుంటే పాదం అదరకుండా వచ్చింది. లావు థ్రెడ్ తీసుకున్నారనుకోండి పాదం ఎక్కి అదురుతా అటు ఇటు కదులుతా వస్తుంది. సన్నది తీసుకోండి, పదో నెంబర్ పదకొండో నెంబర్ అంతే. ఆ గోల్డ్కి ఈ మెరూన్ దానికి మధ్యలో ఒక గీతలాగా వచ్చింది కదా, ఆ గీత మీద అన్నది లైన్ లాగా వచ్చేటట్టు వేసుకోండి చాలు. థ్రెడ్ పెట్టుకున్నప్పుడు కొంచెం సల్లు ఉందనుకోండి, ఇలా లోపలికి ఇలా ఇలా నెట్టేసుకోండి చాలు, వెళ్ళిపోద్ది. ఆ థ్రెడ్ వరకే కని వస్తుంది అనమాట వరుస అన్నది మనకి.
కుడతా ఉంటే చేయి తిరిగిద్దండి, కుట్టంది రాదు. ఫస్ట్ చేయి కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఇది ఒక తేలిగ్గా ఉండిద్ది. లోడింగ్ పైపింగ్ వేయాలంటే ఒక్కసారే కష్టంగా ఉంటుంది కొంచెం. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఇట్లా వేసుకోండి, ట్రై చేయండి, తేలిగ్గాను ఈజీగా. ఫస్ట్ రాకపోయినా తర్వాత తర్వాత క్లాత్ బిర్రుగా పట్టుకుంటే టైట్గా వచ్చి సల్లు రాకుండా ఉంటే చాలు మీకు కరెక్ట్గా. అది ఎంత సన్న థ్రెడ్ అన్నది ఎంత సన్నగా ఉంది అంత సన్నగానే వస్తుంది మనకి. కొంచెం లూజ్ పట్టుకుంటే లావు వచ్చేస్తుంది, అక్కడ నీట్నెస్ కూడా పోయిద్ది. అదే మెయిన్. అది అక్కడ పట్టుకోవడం గ్రిప్ అన్న తెలిసింది అనుకోండి మీకు, టైట్గా అద్దినట్టు వచ్చేసిద్ది గీతలాగా చక్కగా. మన థ్రెడ్ అయితే ఎంత లావు తీసుకున్నా అంతే లావు ఉన్నది వస్తుంది. ఏంగా ఏంగా చేయి తిరిగిద్ది, చేయింది రాదండి, చూస్తే కంటి చూపుకి కూడా రా తెలీదు. చే చెయ్యాలి, చేయి తిరగాలంటే పని చెయ్యాలి. చూడండి చూడండి కరెక్ట్గా ఎలా వచ్చిందో, కుట్టు కూడా కనిపించకుండా కరెక్ట్గా ఆ గోల్డ్కి మెరూన్కి మధ్యలో పడిద్ది అనమాట కుట్టు కూడా. అలా పడింది అనుకో కుట్టు కూడా కనిపించదు మనకి. కావాలంటే చేతి పని చేసుకోండి, లేదా ఇంకొక కుట్టు వేసుకోండి, అంతే. ఎలా కావాలంటే అలా చేసుకోండి. అప్పుడు రెండు చేతులకి అలానే వేసుకోండి, సేమ్ డిట్టో. మెడకేసినా ఇంతే, వేసే విధానం అయితే ఇంతే. అదండి చూడండి నీట్గా ఎంత చక్కగా వచ్చిందో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. బాయ్ అండి.